హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. అయితే ఈరోజు మన పాత తోటకైతే వచ్చాము. అలాగే కొత్త తోటలో కూడా ఈరోజు అయితే పని ఉంటుంది. ఎందుకంటే మరి మరి ఇప్పుడు కొంచెం చల్లదనంగా ఉందండి. ఈ రెండు రోజులు మన శ్రీకాకుళం జిల్లాకి కొంచెం వర్షం అన్నది లైట్ లైట్గా పడుతుంది. కూల్గా ఉంటే పండుటీగ ప్రభావం బాగా వస్తుంది. అంటే తెల్ల పేను ఎక్కువ వస్తుంది. తెల్ల పేనుతో పాటు అలాగే పండుటీగ ఇతరితర క్రిమికీటకాలు చాలా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి అది మనం నివారించాలనుకొని కొంచెం ఆ ఉద్దేశంతో కొంచెం కొన్ని మందులు అయితే తీసుకొచ్చాను. మీకు ఆ మందులు అయితే చూపిస్తాను, బాగా చూపిస్తాను. ఇది మూడు పంతొమ్మిదిలు, ఇగోండి ఎన్పికే మూడు పంతొమ్మిదిలు. అన్ని రకాల పళ్ళు పళ్ళు కూరగాయలకి వేయచ్చు, పెద్ద రసాయనం అయితే లేదు. అలాగే మాసల మాల్సఫీ ఇది ఒకటి, మ్యాజిక్ ప్లస్ అండి ఇది. ఇగోండి, ఇది కూడా అన్ని పళ్ళుకి వేయచ్చు. మనం ఇంతకుముందు వాడినవే ఇవి కట్ చేసి అయితే మనం అయితే ఇప్పుడు పెట్టుకున్నాము. కొంచెం కొంచెం వాడామన్నమాట. ఇప్పుడు ఇదే మనం పెడుతున్నాము. అలాగే దీంతో పాటే కెరీనా అని చెప్పేసి ఇగో ఇది మెడిసిన్. ఇది పండుటేగకి ఇతరితర పురుగులకి మన ఇప్పుడు ఈ శామ ఉంది కదండి, ఈ శామకి కూడాను వేరే పురుగు వస్తుంది. మీకు అది అయితే వీడియోలో అయితే చూపిస్తాను. అవి అయితే ఇప్పుడు మనం ఖచ్చితంగా వాటికి ఇది పనిచేస్తుంది అనమాట. దోమకి ఓల్ని కింద కొడతామన్నమాట. దోమ బాగా పనిచేస్తుంది కింద పడినవన్నీ నిన్ను. మరి ఇంకెంత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మూడు పంతొమ్మిదిలు అన్నది మరి భలే భలే వెరైటీగా ఉంటుంది. కలర్ చూసారా ఎంత బాగుందో. కన్నం అయితే చిన్నదయిందండి, చూసారా? నీట్ చూపించుకో మరి. కలర్ చూసారా, మన హోలీకి ఆడుకునే కలర్ లాగా ఉంది, చాలా బాగుంటుంది అనమాట. ఓ
అంత నింపుగా
కొంచెం నీళ్ళు తీసేద్దాం మరి. దీంతో కొంచెం నీళ్ళు తీసుకుంటే ఈ ఇతరత్ర మందులు వేసేటప్పటికి తర్వాత కలుపుకోవచ్చు. చూసారా ఎలా ఉందో, కలర్ ఎలా మారిందో. అయితే ఇందులో నీలం కలర్ కూడా ఉందండి. ఇది ఇది కూడా మంచి వెరైటీ కలర్ వస్తుంది. చూసారా, అంతా హోలీ కలర్ లాగా ఉంది,
ఇవేటి పెయింటింగ్ వేసినట్టు
పెయింటింగ్ లాగే ఉంది. చూసారా, అంతాను ఇక్కడ అక్కడ రెండింటి దగ్గరే కొట్టాలి.
ఇది పది ట్యాంకులు బావా.
పది ట్యాంకులకు అనమాట.
అది
పది ట్యాంకులకి మనం కొట్టుకుంటే చూసావా పింకు కలర్ అయితే పోయి ఇప్పుడు ఈ బకెట్ కలరు వచ్చేసింది. ఇది కొంచెం పౌడర్ కాబట్టి. అలాగే మ్యాజిక్ ప్లస్ ఒకటి, ఇది బోరం టైపు. మరి ఇది మన దగ్గర మిగిలింది కాబట్టి ఇప్పుడు కాయ పింజి ఉంది కాబట్టి ఇవి కొంచెం మనకి కాయకి ప్లస్ అవుద్ది అనమాట. అందుకు ఇది వేసేస్తున్నాం. ఇంత అంత మిగిలితే ప్రతిదీ మంచి కలుపుకోవాలి. ఇదేమొచ్చేసి పురుక్కండి. ఇది ఇదంతా నీట్ కలుపుకుందాం.
కింద కింద పడిపోతుంది.
కింద పడిపోతుంది. ఇది కూడా కొంచెం వేసేద్దాం. పట్టినంత ఉన్నది ట్యాంకులో పడిస్తే ఉంటుందన్నమాట. ఉందో అంతా పౌడర్ సిస్టమ్ కాబట్టి, అంత పౌడర్ కాబట్టి మంచి బాగా చిక్కగా ఉందండి. ఓ పడిపోతుంది.
కింద పడిపోతుంది అంత ఫుల్గా.
చెప్తున్నా
ఇదిగోండి, మనము ఇది ఒక లీటర్ అనమాట. ఇది ఒకటి వేసుకున్నాము. అలాగే ఈ నీళ్ళు ఉన్న దాంట్లో వేసి కలుపుకోవడమే. కారట్లేదు కుమారి,
అడ్డుంది చెత్త.
ఎయిర్ వెళ్ళకుంటుంది, అందుకు కారట్లేదు.
అయిపోయింది బావ ఫుల్గా.
కొంచెం వేద్దాం, ఒక లీటర్ రెండు లీటర్లు. ఎందుకంటే మందు పవర్ ఎక్కువ అయిపోద్ది కదా మనం చిక్కగా వేస్తే.
ఎండిపోతాయి.
మళ్ళీ తిప్పుకోవాలి, తిప్పుకోకపోతే తీ కుమారి
చెత్త తీయండి, చెత్త ఉంది. నేనే తీయలే, ఇసిరి అలాగే.
వద్దులే.
జాలి కూడా చెత్త ఉంది.
జాలునా గాల్లో చెత్త కూడా పోయింది. కొంచెం మేఘాలు కూడా నల్ల నల్లగా చేస్తున్నాయి. స్పీడ్గా నువ్వు కూడా నీళ్ళు తెచ్చి బావిలోకి
బావికి వెళ్ళి తోడనా?
తో తోడుకొని నీళ్ళు తెచ్చి పటాపట.
సరే.
నేను నాకు ఎత్తి వెళ్ళిపోవాలి మరి. ఇప్పుడు ఉన్నాడులే తమ్ముడు ఉన్నాడు. రే తమ్ము రానైనా ఎత్తి నాకు. అదే వెరీ గుడ్. సరేనా మరి
మాస్క్ పెట్టుకోండి.
మాస్క్ పెట్టుకోకపోతే తుప్పర్లు తుల్లుతాయి కుమారి,
ఎండ ఎక్కుతుంది, ఇటు మబ్బు చేస్తుంది.
అందుకే మనం త్వరగా వేసుకోవాలన్నమాట.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
మళ్ళీ విపరీతం గడ్డి పెరిగిపోయింది బావ.
గడ్డి మామూలే, అవన్నీ పెరుగుతాయి కుమారి, మెట్టు సేద్యం కదా,
దొండ ఇది కాకరకాయకి పర్లేదా ఇది?
అన్నిటికీ పర్వాలేదు, సర్వవ్యాధి నివారణ.
బావా మీరు మందు కొట్టనే నేను నీళ్ళు తెస్తాను.
అలాగే వెళ్ళు, కెమెరా ఆపి వెళ్ళి నీళ్ళు తీసుకురాపో.
సరేనా? లేకపోతే మేఘాలు ఉన్నాయి కదా, గబా మోస్తే గబా అవుతుంది.
అయిపోయింది కుమారి, ట్యాంక్ ఇగో ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది.
అయిపోయిందా?
సరే ఇక శ్యామకు కూడా కొట్టేస్తాను, శ్యామకు కూడా కొట్టేస్తాను.
పదండి పదండి మందు కొట్టేయండి. అలాగే.
ఎందుకంటే శ్యామ అటు సైడ్ ఒత్తుకుంది కదా, అది పోయింది, దోమ వచ్చింది.
ఒత్తుకుంది, దోమ కూడా వచ్చింది.
అది చూపి ప్రతిసారి ఇలా కలుపుకోవాలి కుమారి, కలుపుకోకపోతే అడుగు చేరిపోద్ది అనమాట. మందు ఇది గుండ కదా పౌడరు, అది అడుగు చేరిపోద్ది. శివా
మీద కారిపోదు అంత ఫుల్గా వేసాను.
పర్వాలేదులే. అవన్నీ మెడిసిన్ కొట్టేటప్పుడు అవన్నీ ఆలోచించకూడదు కుమారి. అవన్నీ కా ఆలోచిస్తే మనం పని చేయలేమన్నమాట. మా అంటే సేఫ్టీ కూడా పాటించాలి, కాదంటలేదు. కాకపోతే ఏంటంటే అయినా మల్లేసు ఏం రాను వెళ్ళిపోలేదు ఎత్తిరా
అన్నయ్యకి సాయం చేస్తున్నా.
ఎత్తునైనా చేతబావి వాడు తోడుతాడు, ఒకసారి చూపించుకోమరి.
అలాగే.
ఆ పురాతన చేతబావి అంతకుముందు వీడియో చూపించిందే కానీ ఇంకోసారి చూస్తారు. అరే నాయనా ఇది అందులో పోసి నీళ్ళకి వెళ్ళరా ఒక్క బకెట్, నువ్వు వదిన వీడియో తీస్తుంది, ఆ బావి చూపిస్తుంది.
సరే. ఇవ్వండి పురాతనమైన శాతబావి, పూర్వంలో తీసారండి ఇది. ఇది మాది కాదు, వేరే వాళ్ళది. మా మోటార్ పోయిందండి, ఇది తోడుకొని మందు కొడుతున్నారు ఆయన. గడ్డి అలా చుట్టూరు మొలిసిందండి. తీసుకెళ్ళిపో మళ్ళీ.
బాయ్.
ఇప్పుడు మెలిగెళ్ళు బాబా. ఈ ట్యాంక్ అయిపోయిందా?
కొంచెం అందుకో మరి.
మంచి మంచి వాసన వస్తుంది బాబా, సెంటు కొట్టినట్టుంది.
అలాగే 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 ఉంటుంది కుమారి.
బావా.
ఇది ట్యాంకు పవర్ అయిపోద్ది, మూడు నుంచి నాలుగే ఎక్కువ కాయదు, ఇది మూడోది కదా. అందుకని నువ్వు ఏం చేస్తావంటే వెళ్ళి అన్నయ్యది వేరే స్పేర్ తెచ్చి
బావాలదే, పెద్ద బావాలదేనా?
తెచ్చావు కదా, అక్కడ పెట్టు. ఇదైతే పుల్ చేశాను, ఆడు మళ్ళీ వెళ్ళిపోయినట్టున్నాడు, మళ్ళీ వస్తాడో మరి రాడో కానీ అక్కడ పెట్టు. ఇది అయిపోతే అయిపోయింది, లేదా సగంలోనే అవుతుందో తెలియదు. మన దాంతో స్పీడ్గా అవుద్ది, అది కొంచెం స్లోగా అవుద్ది, చూద్దాం సరేనా.
చూడండి ఎలా అయిపోయిందో ఈ కాడలని. నిన్ను దీనికి ఒక ఏదో ఒక పురుగు వస్తుందండి. ఆ పురుగు అయితే కానుకోలేదు, కానీ దోమపోటే అనుకుంటాను. చూసారా ఎలా వంచేసాయో, ఎంత బాగుండేదంటే చాలా బాగుండేది. ఇవన్నీ పోయాయి. ఇప్పుడు ఈ మెడిసిన్ కొడితే ఈ జబ్బు తిరిగినా ఈ కాడలు అనేది వెళ్ళిపోయింది కాబట్టి దీనికి బలం మొత్తం తగ్గిపోద్ది, చాలా లాస్ అవుతాం అన్నమాట. మరి దీనికోసం ఇవంతా నేను ఇంత బాధపడుకుని అయితే నేను కొడుతున్నాను. ఇటు సైడు డౌన్ కాబట్టి మంచి పదునుగా చాలా బలంగా వచ్చాయి ఇవి. అటు సైడ్ అయితే అంతగానం లేదు, అందుకని ఇవి అయితే నేను ఎప్పుడైతే కొడుతున్నాను. ఏం చేస్తాం మరి, తప్పదు కదా. ఏ మందు ఎడితే ఏ తగ్గుతుందో అన్న ఒక ఫీలింగు. ఈ స్ప్రేరు ఛార్జింగ్ అయిపోయా
ఇక తెచ్చాను కదా పెద్ద బావాలది, ఆ పేరుతోటి వేయండి.
ఇంతనేసలా.
దీంతోనే
సరేలే
అందుకని దేనికైనా ఎక్కించమన్నాను సొంతగడికి, మన బాబుకి.
సరే.
పైప్ దాని లోన ఉంటుందట.